ఎక్కడి దానవే సక్కని కోమలి, ఒక్కదాని ఉన్నావెందే వస్తావా భీమిలి.
దో నిన్న చిమ్మితే ఆడ కసువు ఆడే ఉంది. దో చెప్పుల కింద చూడు, దో బండి కింద చూడు, వెనకాలంతా చిమ్మే.
మొత్తం చిమ్మా.
దో బండి కింద జింబా పోయి. భలే జిమ్మతుండవు.
ఏమరి ఇంకా చిమ్మతానే ఉండావా? కానీ కానీ గబానా, టైం అయింది, పోవాలా.
ఉండు నా 5 నిమిషాల, ఇంకొక్క రౌండ్ చిమ్మేసి వెళ్దామా?
నేను చూడు ఇల్లు ఊడ్చాను, అంట్లు తోమాను, బట్టలు ఉతికి ఆరవేసేసి కూడా వస్తా ఉండాను. ఏంది ఇంత లేటా?
అయిపోయిందిలే అన్న, 2 నిమిషాల. పరకట్ట బాగాలేదా?
నేర్చుకో, పక్కన మనుషులనైనా చూసి నేర్చుకో ఎట్ట చేయాలో పనులు.
3 సంవత్సరాలు అయింది పరకట్ట కొనిచ్చి, ముందు పరకట్ట కొనిచ్చు.